గాదె వెంకటేశ్వరరావు గారు మీరు మా పార్టీ మీ పార్టీ మా పార్టీ అంటా ఉంటే నాకైతే వినటానికి ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా మీరు మేమని విడివిడిగా చూడలేదు ఏ రోజు కూడా. ఎలక్షన్ నేను ముందు వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు కూడా ఎవ్వరు వచ్చినా కూడా కూటమి ప్రభుత్వం విజయానికి, ఎందుకంటే ఆ రోజున 3.5 లక్షల మెజారిటీ వచ్చింది అంటే అది ఒక telugudesam వాళ్ళు చేస్తే రాదు, అందరూ కూడా సమిష్టిగా మీరే నిలబడుతున్నారనే విధంగా ఆలోచించి చేశారు కాబట్టి నాకు ఆ మెజారిటీ వచ్చింది. కాబట్టి ఎప్పుడు కూడా నాకు అది మనసులో ఉంటుంది. అది నెంబర్ 1. రెండోది, ఈ రోజున మూడు ప్రభుత్వాలకి మంచి పేరు వస్తూ ఉంది. ఎందుకు వస్తూ ఉంది? మీరందరూ ఇంత మెజారిటీ తోటి అందరూ కలిసి ఓట్లేసి 21 ఎంపీ సీట్లు వచ్చినాయి కాబట్టి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రం మీద నిలబడింది కాబట్టి అద్భుతంగా వాళ్ళు బీజేపీ వాళ్ళు కూడా మరి విపరీతంగా రాష్ట్రానికి ఎప్పుడు లేనటువంటి చరిత్ర లేనంతగా డబ్బులు ఇవ్వటం కానీ ప్రాధాన్యత ఇవ్వటం కానీ జరుగుతూ ఉంది. అక్కడ నేను ఉన్నాను కాబట్టి రూరల్ డెవలప్మెంట్లో ఎంతో మనకు సాధ్యమైనంత వరకు డబ్బులన్నీ కూడా జాతీయ ఉపాధి హామీ పథకం కానీ, జన్మన్ పథకం కింద ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్స్లో వెనుకబడిన ప్రాంతాలకు కానీ ఇవన్నీ వందల కోట్లు వెళ్తున్నాయి కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈజీ అయిపోతూ ఉంది డెవలప్ చేయటానికి. పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు వస్తూ ఉంది. అదేవిధంగా chandrababunaidu గారు, మీకు ఆయన గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆయనకు కానీ లేకపోతే లోకేష్ గారు కానీ అందరూ కూడా సమిష్టి విజయంతో ఎంజాయ్ చేస్తున్నటువంటి వ్యక్తులం. ఈ మూడు పార్టీలు కూడా కామన్ ఎజెండా ఉన్నటువంటి పార్టీలు, అంటే డెవలప్మెంట్కి చూసుకొని ముందుకు వెళ్ళేటువంటి పార్టీలు. ఈ మూడు పార్టీలు కూడా ఎప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కలిసే పార్టీలే కాదు, అవునా కాదా? కాబట్టి చిన్న చిన్నవి అక్కడక్కడ వాళ్ళు చెప్పినట్టు జరుగుతూ ఉంటాయి. అవన్నీ మీరు మనసులో పెట్టుకొని అభివృద్ధి వైపు వెళ్లకుండా మనం సాధించిన విజయాలు ఇంత చక్కగా ఈరోజు రాష్ట్రం చూస్తూ ఉంటే, గుంటూరు చుట్టుపక్కల ప్రాంతం చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరి ఆస్తుల విలువలు 2 రెట్లు పెరిగినాయి. ఈ రోజున అద్భుతమైన ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి. ఎవరికి ఏ పనున్నా కూడా మాకు తెలిసినంత వరకు చేసి పెడతా ఉన్నాం. అందరికీ మంచిగా జరుగుతున్నటువంటి ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకొని ఎక్కడో ఎవరో చిన్న చిన్న వాళ్ళు చేసిన వాటిని మీరు దృష్టిలో పెట్టుకోకుండా అభివృద్ధి వైపు వెళ్ళాలి మన అందరం అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. రెండోది, ఇప్పుడు మనం చేసేటువంటి మీరు చేసేటువంటి ఎలక్షన్ ఏదైతే ఉందో అది కేవలం రాజేంద్ర ప్రసాద్ గారికి సంబంధించినటువంటి విషయం కాదు.
ముగ్గురు అధినేతలకి సంబంధించినటువంటి విషయం. ఒక ప్రాంతంలో ఓట్లు తగ్గినాయి అంటే పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు వస్తుంది, బీజేపీ వారికి చెడ్డ పేరు వస్తుంది, టీడీపీ వారికి చెడ్డ పేరు వస్తుంది. ముగ్గురికి సంబంధించినటువంటి విషయం. మీరు నిజంగా మీ ఈ పార్టీ అధినేతలను గౌరవించేవారు, అభిమానించేవారు అయితే కూడా తప్పనిసరిగా అందరూ కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా AlapatiRaja గారు మీకు తెలుసు, ఆ రోజున తెనాలి నియోజకవర్గంలో ఆయనే దగ్గరుండి ఎలక్షన్ చేశారు. ఎందుకంటే నాకు తెలుసు ఏం జరిగిందనేది. అక్కడ 80% telugudesam కార్యకర్తలు 5 సంవత్సరాలుగా ఆయన బిల్డ్ చేసుకున్నారు. బిల్డ్ చేసుకున్నప్పుడు ఆయన సీటు రానప్పుడు చాలామంది బాధపడ్డారు. వాళ్ళందరినీ కూడా వేరే దగ్గర ఆయనకి వేరే దగ్గర చంద్రబాబు గారు అధికారం ఇచ్చి అక్కడికి వెళ్ళి మీరు చూసుకోమన్నా కూడా నేనే చంద్రబాబు గారికి చెప్పి నాకు తెనాలిలో ఎలక్షన్ ఏం చేయాలంటే కష్టం అవుతుంది, మీరు లేకుండా మీరు రండి అంటే ఆయన అక్కడికి వచ్చి ఏమేం చేశారో ఎంత చేశారో నాకు మనోహర్ గారికి మాత్రమే తెలుసు. కాబట్టి మరి ఆ రోజున తెనాలిలో కూడా 50,000 మెజారిటీ, చరిత్రలో ఎప్పుడూ రానటువంటి మెజారిటీ వచ్చింది. కాబట్టి అవి కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న మేమందరం కూడా మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తా ఉన్నాను, నేను మిమ్మల్ని ఎవరిని కూడా 3 పార్టీలుగా చూడట్లేదు, గుంటూరు ప్రజల పక్షాన చూస్తూ ఉన్నాం. ఎప్పుడు ఏది కావాలన్నా మేము అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.